నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా,
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సారెను తీసుకుని, గిరిజన సారెను తీసుకుని వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. ఆ సారెను అడవి తల్లికి అందిస్తున్నారు. అడవి తల్లికి సారె, గిరిజన సారెను అందిస్తున్నారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
అలాగే అడవి తల్లికి మనపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపున
ప్రతి మనసు నువ్వే
పూలదండ వేసి దీవెనలు అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి.
అడవి తల్లి ఆశీస్సులు తీసుకుంటూ ఉన్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి గారు, అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. వేదిక మీదకు విచ్చేయవలసిందిగా గిరిజనులు బుల్లెమ్మ, శంకర్, దుర్గా, పావని, జ్యోతి, గంగారత్నం, రామకృష్ణారెడ్డి, రవి వీరందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ దీపపు కాంతులు రాష్ట్రంలో ఉన్న గిరిజనుల జీవిత.